అమ్మాయి ప్రేమ part 34. అందరూ డిన్నర్ చేసి ఎవరికి వారు పడుకోవడానికి వెళ్ళిపోతారు. గదిలోకి వచ్చిన అఖిలని విరాట్ వెనుక నుండి హత్తుకొని, ఏంటి బంగారం ఇంత లేట్ అయ్యింది? అఖిల, ఏం లేదు విరాట్ గారు, కింద అందరూ ఉన్నారు కదా, మాట్లాడుకుంటూ కూర్చున్నాం. విరాట్ అఖిలని చూస్తూ తనపైన తిప్పుకొని, నువ్వు అందరితో మాట్లాడే, నాతో తప్ప. అఖిల, విరాట్ గారు ఏంటి మరీ చిన్నపిల్లలా చేస్తున్నారు? విరాట్, అది వదిలే, ఇంతసేపు ఏం మాట్లాడుకుంటున్నారు? అఖిల, ఊరికే అలా మాట్లాడుకుంటూ ఆద్యతో ఆడుకుంటున్నా. విరాట్, ఆద్య వచ్చిన దగ్గర నుండి నీ దగ్గరే ఉంచుకున్నావు, ఎవరు అడిగినా ఇవ్వడం లేదంట. అఖిల, ఆద్య భలే క్యూట్గా ఉంది కదా విరాట్ గారు, నాకు చాలా నచ్చేసింది. విరాట్, మనం కూడా గట్టిగా ప్రయత్నించాలి బంగారం, నాకు పాప కావాలి త్వరగా. అఖిల, చీ పోండి విరాట్ గారు, మీరసలు. విరాట్, నేనేమన్నాను బంగారం, మరి మనకి కూడా అలాంటి ఒక బుజ్జి బేబీ కావాలి కదా, కావాలి అంటే ముందు ప్రయత్నం చెయ్యాలి కదా అని అలా వారు ఆ రేయిని అతి మధురంగా మలుచుకుంటారు. అర్జున్, సౌమ్య నువ్వు బెడ్పై పడుకో, నేను సోఫాలో పడుకుంటా. సౌమ్య, ఎందుకు అర్జున్ గారు, మీకు సోఫా కంఫర్ట్గా ఉండదు, మీరు బెడ్పై పడుకోండి, నేను సోఫాలో పడుకుంటా. అర్జున్, గప్చుప్గా పడుకో, నాకు అలవాటే సోఫాలో పడుకోవడం, మా రిషిగాడు ఎప్పుడూ నన్ను తోసేస్తూ ఉంటాడు, ఇప్పుడు నీకు రెస్ట్ చాలా అవసరం, నువ్వేం ఆలోచించకుండా ప్రశాంతంగా పడుకో, ఓకేనా? సౌమ్య, గుడ్ నైట్ అర్జున్ గారు. అర్జున్, good night. Jagadish, ఒసే నీకు ఇది ఏమైనా న్యాయంగా ఉందా? శ్రావణి, లేకపోతే ఏంటి బావా అసలు, చూడు ఎంత గట్టిగా కొరికేశావో, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? జగదీష్, ఏదో పిల్లోడు లవ్ బైట్ ఇచ్చాడు అనుకుంటారు. శ్రావణి, వాళ్ళు అలా అనుకుంటారు, అందుకే తమరు ఇవాళ సోఫాలో, ఇంకేమైనా మాట్లాడితే బాల్కనీలోకి తోసేస్తా. జగదీష్, అసలు నువ్వు నన్ను ఎప్పుడు ఇంతే అంటావు, నేను చేసిన చిన్నదాన్ని కూడా పెద్దగా చూస్తావు, పో నేను బాల్కనీలోకి వెళ్తాను, నువ్వు హాయిగా పడుకో. ఇదంతా యాక్టింగ్ అనమాట, పాపం శ్రావణిని ఆడుకుంటున్నాడు ఈ జగదీష్. శ్రావణి జగదీష్ దగ్గరికి వెళ్ళి, సారీ బావా, నేను కావాలని అనలేదు, నువ్వు అలా చేసేసరికి కోపం వచ్చింది అని అంటుంది. నాకు చాలా నొప్పిగా ఉంది బావా, ఏమైనా ఆ ప్లేస్లో టచ్ అయినా కనీసం వాటర్ పడినా కూడా చాలా నొప్పిగా వస్తుంది, అందుకే అలా అరిచేశాను అని కళ్ళనీళ్ళతో చెప్తుంది. జగదీష్, ఓయ్ పిచ్చి, సారీ నేను చెప్పాలరా, ఏదో ఆ టైంలో అలా జరిగింది, ప్లీజ్ ఇంకెప్పుడు అలా చేయను, ఏడవకురా నేను తట్టుకోలేను. శ్రావణి అని కళ్ళు తుడుచుకుంటుంది. జగదీష్ శ్రావణి చీర పక్కకి జరిపి తను కొరికిన చోట మెల్లగా ముద్దు పెట్టుకుంటాడు. శ్రావణి జగదీష్ని తన మీదకు లాగి హత్తుకుంటుంది. తర్వాత రోజు మన సూర్య గారి ఎంట్రీతో అందరూ నిద్రలేస్తారు. ఎందుకంటే ఆ తర్వాత రోజునే మన అభి సర్యు పెళ్ళి. అందరూ ఫామ్ హౌస్లోనే ఉంటారు. ఇంకా ఇల్లంతా ఒకటే హడావిడి, అందరూ ఏదో ఒక పని చేస్తూ అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. అభి తల్లిదండ్రులు, వాళ్ళ బాబాయ్, పిన్ని, ఇంకా కొంతమంది బంధువులు వచ్చారు.
అభికి సర్యూకి, సౌమ్య అర్జున్, రమ్య హరికి మంగళ స్నానాలు చేయించి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని చేశారు. అభి సౌమ్య రమ్యలను అభి వాళ్ళ ఇంట్లో, సర్యు హరి అర్జున్ని వాళ్ళ ఇంట్లో హౌస్ అరెస్ట్ చేసేశారు. పెద్దలు పిల్లల ఇష్ట ప్రకారం పెళ్లి కుటుంబ సభ్యుల మధ్యలో ఇంట్లో చెయ్యాలి అని నిశ్చయించారు. తరువాత కొంచెం గ్రాండ్గా రిసెప్షన్ ప్లాన్ చేశారు. అందరూ ఆడుతూ పాడుతూ పని చేసుకుంటూ అలా సమయం గడిపేశారు. నైట్ సర్యు తమ్ముడు వస్తాడు స్టేట్స్ నుండి. ఇంకా మన సర్యు వాళ్ళు అన్న తమ్ముళ్లతో చేరి గోలగోల చేస్తారు. అందరూ ఫోన్స్కి దూరంగా ఉండి ఆ టైంని వారి ఆనందాలు పంచుకోవడానికి ఉపయోగిస్తారు. మధ్యరాత్రిలో అభి అఖిలకి ఫోన్ చేస్తాడు. అఖిల, అన్నయ్య ఏం జరిగింది ఈ టైంలో కాల్ చేసావు? అభి, ఏం లేదురా, సరియు రూమ్లో లేదు, వీళ్ళ ఎవరి ఫోన్ కలవట్లేదు, అందుకే నీకు చేశాను అని చెప్పి అంటాడు. అఖిల ఆగు వస్తున్నా అని అభి దగ్గరకు వెళ్ళి తనని ఒక రూమ్కి తీసుకువెళ్తుంది. అది హోమ్ థియేటర్. వీళ్ళందరూ వాళ్ళ చిన్నపాటి జ్ఞాపకాలు చూసుకుంటూ అలానే నిద్రపోయారు. ఒక సోఫాలో విరాట్, సర్యు, రిషి. సర్యు విరాట్ వడిలో తలపెట్టి రిషి వడిలో కాళ్ళు పెట్టి పడుకుంటుంది. విరాట్ రిషి సోఫా హ్యాండిల్కి ఆనుకుని పడుకుంటారు. ఇంకో సోఫాలో వైషు, సాయి, సర్యు తమ్ముడు పడుకుంటారు. ఇంకో సోఫాలో అర్జున్, హరి ఒకరి మీద ఒకరు పడి పడుకుంటారు. అభి అందరినీ చూసుకుంటూ నవ్వుకుంటాడు. అప్పుడే సరుకు కొంచెం పక్కకి ఒరిగి పడబోతుంది. అభి ఒక్క అడుగు వేసేసరికి విరాట్, రిషి తనని వెనక్కి పడుకోబెట్టి చిన్నపిల్లలకు పక్కలో దిండ్లు పెట్టినట్టు పెడతారు. అభి అందరినీ ఫోటోలు తీసుకొని నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. అభి అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోతాడు. తెల్లవారుజామున అందరూ నిద్రలేచి పనులు చేస్తూ ఉంటారు. హైదరాబాద్ నుండి శ్రీ తన నాన్న వస్తారు పెళ్ళికి. సరియు శ్రీ మీద అలిగి తనతో మాట్లాడదు. శ్రీ, అరే విను, ఇక నుండి ఇక్కడే, నో హైదరాబాద్, సరేనా? మీతోనే ఉంటాను. సరియు, నిజంగానా అన్నయ్య అని గంతులు వేసిద్ది. శ్రీ, హలో పెళ్లి కూతురు గారు, కొంచెం తగ్గండి, ఇవాళ జరిగేది మీ పెళ్ళే. విరాట్, అబ్బో మాకు తెలీదు, నువ్వు చెప్పాలి, అసలు ఎవరు నిన్ను లోపలికి రానిచ్చింది, పో బయటకు. శ్రీ, రే ఇప్పటిదాకా దానిని బ్రతిమలాడై నాకు నీరసం వచ్చింది, మళ్ళీ మొదలెట్టావు నువ్వు. అఖిల, ఈ జ్యూస్ తీసుకోండి. శ్రీ, హో హై మర్దల్, సారీ మీ పెళ్ళికి రాలేకపోయాను, కొంచెం బిజీ అందుకే. అఖిల, అయ్యో పర్లేదు బావగారు. శ్రీ, ఆ గారెలు బూరెలు వద్దమ్మా, బావా అను, లేకపోతే శ్రీ అని పిలు, నీ ఇష్టం. అఖిల, సరే బావా, మీరు ఫ్రెష్ అయ్యి రండి. శ్రీ చూసి నేర్చుకోరా, వచ్చిన వాళ్ళకి మర్యాద చేయటం తెలీదు. విరాట్, నా మర్యాద ఎలా ఉంటుందో తెలిసే అడుగుతున్నావు, చేయమంటావా? శ్రీ, వద్దులే సామి, నేను ఫ్రెష్ అయి వస్తాను. దేవేందర్ సర్యు దగ్గరికి వచ్చి తనకు ఒక హారం గిఫ్ట్ చేస్తాడు. సర్యు, ఇప్పుడు ఎందుకు పెద్దనాన్న ఇవి? దేవేందర్, అది మీ పెద్దమ్మదిరా, మా కూతురికి ఇవ్వకుండా ఎవరికి ఇస్తాను? సర్యు, పెద్దనాన్న అని కళ్ళనీళ్ళు పెట్టుకుంటుంది. దేవేందర్, రే ఇలా ఏడవకూడదు, వెళ్ళి రెడీ అయ్యి రా. దేవేందర్ శ్రావణి అఖిలకి గిఫ్ట్స్ ఇస్తాడు. పెళ్ళికి రాలేకపోయాను అని చెప్తారు. పగలు పెళ్లి కావడంతో అందరూ చక్కగా రెడీ అయిపోయి మిగతా పనులు చూసుకుంటారు. పిల్ల బ్యాచ్ పెళ్లి కొడుకులని పెళ్లి కూతురును రెడీ చేస్తారు. పంతులు గారు, బాబు పెళ్లి కూతురు కుమారులను తీసుకురండి అని చెప్తారు. అభి, అర్జున్, హరి ముగ్గురు త్రిమూర్తుల్లాగా కనిపిస్తారు అందరి కళ్ళకు. పెళ్లి ముస్తాబులో వాళ్ళని చూసి అందరికీ ఆనందంతో కళ్ళు చెమ్మగిల్లాయి. పంతులు గారు వారితో పూజ చేయిస్తారు. పంతులు గారు, అమ్మ పెళ్లి కూతురులను తీసుకురండి. విరాట్, రిషి, వైషు ముగ్గురు సర్యుని పెళ్లి మండపంలోకి తీసుకువస్తారు. సర్యు రెడ్ కలర్ చీరకి గంధం కలర్ బోర్డర్తో సింపుల్ నగలతో మొహంలో పెళ్లి కళతో చాలా అందంగా కనిపిస్తుంది. అమ్మాయిలు రమ్యని సౌమ్యని కూడా మండపంలోకి తీసుకొని వస్తారు. రమ్య తరపున కర్ణ, మౌనిక, సౌమ్య తరపున జగదీష్, శ్రావణి, సర్యు తరపున శంకర్, సింధు కన్యాదానం చేస్తారు. తరువాత ఒకరి తలపై ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకొని మధ్యలో తెర తీయగానే ఒకళ్ళు కళ్ళల్లోకి ఒకళ్ళు చూసుకుంటూ ఉంటారు. మూడు జంటలను చూసి అందరూ ఆనందిస్తారు. తర్వాత పంతులు గారి వేదమంత్రాల సాక్షిగా వారి ప్రియ సఖుల మెడలో తాళిని కట్టి వారి జీవిత భాగస్వామిగా చేసుకుంటారు. అందరికీ సంతోషంతో కళ్ళ నీళ్లు వస్తాయి. మనస్ఫూర్తిగా కొత్త జంటలను ఆశీర్వదిస్తారు. పెళ్లితంతు ముగిసిన తర్వాత మ్యారేజ్ రిజిస్టర్ చేయించుకుంటారు. తరువాత అందరూ భోజనాలు చేసి అందరూ కొంచెం సేపు రెస్ట్ తీసుకొని హాల్లో కూర్చుంటారు. శివయ్య, బావగారు ఇంకా మేము పిల్లల్ని మా ఇంటికి తీసుకువెళ్తాము. రేపు వ్రతం ఉంది కదా, మళ్ళీ లేట్ అవుతుంది. అందరికీ ఇప్పుడు దాకా ఏం లేదు, కానీ ఇప్పుడు సర్యు మా పిల్ల కాదు, వేరే ఇంటికి వెళ్ళిపోతుంది అనే ఆలోచన వారిని కలిచివేస్తుంది. ఒక్కసారిగా శంకర్ కళ్ళల్లో నీళ్లు. వారి గారాల పట్టి ఇక నుండి తమకు ఒక బంధువుగా ఉంటుంది అని ఆలోచన కూడా చేయలేకపోతున్నారు. సింధు శంకర్ గారి భుజం పైన చేయి వేస్తుంది. శంకర్ గారు సర్దుకొని సింధు వెళ్ళి అందరినీ పిలుచుకొని రా అని చెప్తారు. సింధు అందరినీ తీసుకొని వస్తుంది. అందరికీ ఏదో తెలియని సంతోషం, బాధ కలగలిపి ఉంది. సర్యు లగేజ్ కారులో పెట్టేశారు. శంకర్, బావగారు మా పిల్ల చాలా గారాబంగా పెరిగింది. తెలుసో తెలియకో ఏదైనా తప్పు చేస్తే మన్నించండి అని శివయ్య చేతులు పట్టుకొని కళ్ళనీళ్ళు పెట్టుకుంటాడు. సూర్య, జై, రవి వాళ్ళు కూడా అలానే ఉంటారు. ఎవరికి ఏం మాట్లాడాలో తెలియట్లేదు. రఘుపతి గారు, శంకర్ ఏంటిది నువ్వు చిన్నపిల్లాడిలా చేస్తున్నావు?
పిల్లల్ని పంపించేటప్పుడు ఇలా కళ్ళ నీళ్లు పెట్టుకోకూడదు, ఆపు. అందరి కళ్ళలో బాధ స్పష్టంగా కనిపిస్తుంది. అభికి కూడా ఏం మాట్లాడాలో తెలియడం లేదు. సరియు వాళ్ళ పెద్దనాన్న వాళ్ళకి, అమ్మ వాళ్ళకి అందరికీ ధైర్యం చెప్తుంది. తను అలా వారిని సముదాయిస్తుంటే అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. సరియు వాళ్ళ అన్నయ్య వాళ్ళు దగ్గరికి వెళ్తుంది. రిషి సరియు పట్టుకొని వెక్కి వెక్కి ఏడుస్తాడు. మిగతా వాళ్ళు కూడా వారిని చుట్టుకొని బాధపడతారు. సరియు అందరికీ సర్ది చెప్పి ముందుకు వెళ్తుంది. అభి దగ్గరికి వారు కారులో ఎక్కుతారు. అనగా అభి వెనక్కి వచ్చి రిషిని కూడా తీసుకువచ్చి కారులో కూర్చోపెట్టాడు. రిషి ఆనందంగా అభిని హగ్ చేసుకొని అందరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోతారు. అందరూ వారిని ఆనందంగా కళ్ళనీళ్ళతో సాగనంపుతారు. శంకర్ గారి ఇంట్లో కూడా కొత్త కోడళ్ళ చేత దీపం పెట్టించి స్వీట్ చేపిస్తారు. అత్తగారి ఇంట్లో మన సరియు ఎలా ఉందో. అభి వాళ్ళు వాళ్ళ ఊరికి రీచ్ అవుతారు. వింధ్య హారతి ఇచ్చి అభి సర్యులను ఇంట్లోకి కుడికాలు పెట్టి రమ్మంటారు. అభి సర్యు ఒకళ్ళనొకళ్ళు చూసుకొని ఇంట్లోకి అడుగు పెడతారు. అందరూ ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత మల్లేశ్వరి గారు సర్యు చేత దేవుడికి పాయసం చేయించి దీపం పెట్టిస్తారు. అందరూ రేపు జరగబోయే వ్రతం గురించి మాట్లాడుకుంటూ కావాల్సిన పనులు చూసుకుంటూ ఉంటారు. సర్యు, అభి, రిషి, వింధ్య గదిలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. మిగతా అందరూ హాల్లో కూర్చొని ఉంటారు. అప్పుడే ఒక మధ్య వయసు ఆమె ఒక అమ్మాయి ఇంట్లోకి వస్తూ ఉంటారు. మల్లేశ్వరి, వదిన బాగున్నారా? ఏం బాగుంటాము అని అడుగుతున్నారు వదిన. మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తాము అని మాట ఇచ్చి ఇప్పుడు మేము ఊరిలో లేని టైం చూసి వేరే అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తారా? మీకు ఏమైనా న్యాయంగా ఉందా అసలు? శివయ్య, ఏం మాట్లాడుతున్నావు సుమా? మౌనికకి పిన్ని. నేను రాజుతో అన్ని విషయాలు మాట్లాడాను. తను ఒప్పుకున్నాకే ఈ పెళ్లి చేశాను. అయినా మీకు కూడా ముందే చెప్పాను, అభికి ఇష్టం అంటేనే మాట్లాడుకుందామని. తను ఆ అమ్మాయిని ఇష్టపడ్డాడు, అందుకే పెళ్లి చేశాం. ఆ అమ్మాయి, అదేంటి మామయ్య, నేను అభిని ఇష్టపడ్డాను, తనే నా భర్త అని అనుకున్నాను. కర్ణ, నువ్వు అనుకుంటే సరిపోదు కదా. వాళ్ళు ఇద్దరు ఒకరిని ఒకళ్ళు ఇష్టపడ్డారు, ప్రేమించుకున్నారు, ఇప్పుడు ఒకటయ్యారు. ఇంక నువ్వు వాడి గురించి మర్చిపోతే మంచిది. బయట ఏదో మాటలు వినిపిస్తున్నాయి అని అభి వాళ్ళు బయటికి వస్తారు. అమ్మాయి, నేనెందుకు మర్చిపోవాలి? సరియు, రిషి ఆ అమ్మాయిని చూసి షాక్ అయ్యి ఒక్కసారి సంధ్య అని పిలుస్తారు. సంధ్య గుర్తుందా? మన మహేష్ సర్యుని విడదీసింది తనే. సంధ్య, మీరేంటి ఇక్కడ అని సర్యు మెడలో పసుపు తాడు చూసి, అంటే అభిని పెళ్లి చేసుకుంది నువ్వేనా? సర్యు, హా.
అభి, మీకు తను ముందే తెలుసా? సంధ్య, వాళ్ళని అడిగితే ఏం చెప్తారు బావా? నన్ను అడుగు చెప్తాను. నేను మీ భార్య గారి మాజీ ప్రియుడి ఫ్రెండ్ని. రిషి, సంధ్య నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. సంధ్య, నేనేం తప్పు మాట్లాడాను? ఉన్నదేగా చెప్పాను. ఏమి చెల్లి మహేష్తో తిరగలేదా? వాళ్ళిద్దరు ప్రేమించుకుంటున్నారు అని ఊరి అందరికీ తెలీదా? తను చనిపోయిన తర్వాత బాధ కూడా లేకుండా ఇప్పుడు అభిని బుట్టలో వేసుకుంది. తన గురించి నేను మాట్లాడకూడదా? అభి, చాలింకా, ఒక మాట నీ నోటి నుండి వచ్చినా మర్యాద దక్కదు, జాగ్రత్త అని అంటాడు. మల్లేశ్వరి, నువ్వు ఆగభి. ఏంటి సంధ్య నువ్వు మాట్లాడేది? తను ఇంతకుముందు ఒకరిని ప్రేమించిందా? సంధ్య, అవునాంటీ అని సరయు మహేష్ గురించి చెప్తుంది. అప్పుడు పెళ్ళి అనుకోగానే తనని మింగేసింది ఈవిడగారు అని లేనిపోనివి చెప్తుంది. మల్లేశ్వరి, అలా ఎవరితోనో ఇష్టం వచ్చినట్టు తిరిగిన అమ్మాయిని నువ్వలా ప్రేమించావురా? అయినా నీకు సిగ్గు ఎగ్గు లేదా? నీకు నా కొడుకే దొరికాడా? వాడి జీవితం కూడా నాశనం చేద్దాము అనా? శివయ్య, మల్లేశ్వరి ఇంకొక మాట మాట్లాడినా బాగోదు, నోరు మూసుకొని లోపలికి వెళ్ళు. మల్లేశ్వరి, అది కాదండి. శివయ్య, ఇంకా నువ్వు ఇక్కడే ఉంటే నా చెయ్యి మాట్లాడుతుంది. మల్లేశ్వరి లోపలికి వెళ్ళిపోతుంది. శివయ్య, సంధ్య ఇప్పటికే ఎక్కువ మాట్లాడావు, ఇది మా కుటుంబ విషయం, నువ్వేం మాట్లాడకుండా ఉంటే బాగుంటుంది అని అంటాడు. అభి, అమ్మాయిని లోపలికి తీసుకొని వెళ్ళు. అభి సర్యుని లోపలికి తీసుకొని వెళ్ళి తన ముందు నిల్చుంటాడు. సర్యు తలపైకి ఎత్తకుండా అలానే దించుకొని ఉంటుంది. అభి సర్యు మొహాన్ని చేతిలోకి తీసుకొని తన కళ్ళలోకి చూస్తూ, ఏంజెల్ నువ్వు బాధపడకు ప్లీజ్, నేను నిన్ను ఇలా చూడలేనురా, వాళ్ళ మాటలు పట్టించుకోకు, అమ్మ కొంచెం పాతకాలం పద్ధతి, ఏదో అలా అనేసింది, ప్లీజ్ అవన్నీ మర్చిపోరా అని దగ్గరకు తీసుకుంటాడు. అభి కూడా చాలా బాధ కోపం కలగలిపి ఉంటాడు. కొంత సమయం తర్వాత రిషి వస్తాడు వాళ్ళ దగ్గరకు. సర్యు, అన్నయ్య ఇక్కడ జరిగిన విషయం మన ఇంట్లో తెలియకూడదు, అర్థమైందా? రిషి, మనం ఇక్కడ ఉండొద్దు సర్యు, వెళ్ళిపోదాం. సర్యు, అన్నయ్య ఇది చిన్న విషయం, ప్లీజ్ వదిలే. అన్నయ్య ఇది అభి ఇల్లు, ఇక మీదట ఇదే నా ఇల్లు, వీళ్ళు నా కుటుంబ సభ్యులు. రిషి, అయితే మేము పరాయి వాళ్ళమా సర్యు? సర్యు, అన్నయ్య నా ప్రాణం పోయే పరిస్థితి వచ్చినా నేను ఆ మాట అనను, మీరు నా ప్రాణం అన్నయ్య. రిషి, అయినా మీరు ఉండబోయేది ఫామ్ హౌస్లోనే కదా, సరే రేపు వ్రతం అయిపోయాక వెళ్ళిపోతాం కదా. రిషి, నైట్ రిషి సర్యు ఇద్దరు భోజనం వద్దు అంటారు. అభి భోజనం ప్లేట్ తీసుకొని వచ్చి తనే స్వయంగా ఇద్దరికి తినిపిస్తాడు. కమల్, అబ్బా ఏం సీన్ ఇది. రే అభి, నాకొక డౌట్. అభి, ఏంటన్నయ్య? కమల్, నీకు పెళ్లి జరిగింది సర్యుతో కదా, మరి రిషితో కూడా అని. అభి, అన్నయ్య ఏంటి నువ్వు? కమల్, ఇలా చూస్తే నాకు ఏంటి అందరికీ అదే డౌట్ వస్తుంది. కర్ణ, మౌనిక, వింధ్య, కీర్తి నవ్వుతూ ఉంటారు. అలా వాళ్ళు కొంచెం సేపు కబుర్లు చెప్పుకొని వెళ్ళి పడుకుంటారు. అభి రిషి ఒక రూమ్లో పడుకుంటారు. ఇద్దరికీ నిద్ర పట్టదు సర్యు ఎలా ఉందో అని. అభి, రిషి నేను సర్యు దగ్గరికి వెళ్తాను, నువ్వు ఇక్కడ పడుకో. రిషి, సరే బావా, ఇప్పుడు తన దగ్గర ఎవరో ఒకళ్ళు ఉండాలి, నువ్వు వెళ్ళు. అభి సర్యు రూమ్కి వెళ్తాడు. సర్యు పడుకోకుండా ఏడుస్తూ ఉంటుంది. అభి సర్యుని తన వడిలోకి తీసుకొని, ప్లీజ్ ఏంజల్, నువ్వు ఇలా ఉంటే నాకు ఏం బాలేదు, నీకు ఏ కష్టం రాకుండా చూసుకోవాలని పెళ్లి చేసుకున్నాను, కానీ నువ్వు నా మూలంగా కష్టపడతావు అని అనుకోలేదురా అని బాధపడతాడు. అందరూ తెల్లవారుజామున నిద్రలేస్తారు వ్రతం ఉందని. మల్లేశ్వరి గారు అభిని లేపడానికి తన గదికి వెళ్తారు. కానీ అక్కడ రిషి ఒక్కడే ఉండడం చూసి బయటకు వెళ్తుంది. సంధ్య కూడా పొద్దున్నే లేచి సర్యు దగ్గరికి వెళ్దాం అనుకొని తన రూమ్కి వస్తుంది. అక్కడ అభి పడుకొని ఉంటే సర్యు అభి గుండెలపై తల పెట్టుకుని పడుకుంటుంది. అభి సర్యు చుట్టూ చేతులు వేసి పడుకుంటాడు. అది చూసి సంధ్యకి చాలా కోపం, అసూయ కలుగుతుంది. అప్పుడే మల్లేశ్వరి అటు రావడం చూసి ఆవిడ దగ్గరకు వెళ్ళి చూసింది చెప్తుంది. ఆవిడని సర్యు రూమ్కి తీసుకువస్తుంది. సంధ్య, చూసారా అత్తయ్య, ఇప్పుడు వ్రతం ఉందని తెలిసి కూడా నైట్ బావని తన రూమ్కి పిలిపించుకుంది. సంధ్య మాటలు విని మల్లేశ్వరి గట్టిగా అభి అంటుంది. ఆ అరుపుతో అభి సర్యు ఇద్దరూ నిద్రలేచి బెడ్ దిగి నిల్చుంటారు. మల్లేశ్వరి, ఏమ్మా ముహూర్తం పెట్టేదాకా ఆగలేకపోయావా? అసలు కొంచెమైనా బుద్ధుందా? ఇప్పుడు వ్రతం చెయ్యాలి అని తెలిసి కూడా ఇలా ప్రవర్తిస్తారు, ఇదేనా మీ పెద్దలు నేర్పించిన సంస్కారం? అభి, అమ్మ అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా? అసలు ఒక అమ్మాయిని అలా ఎలా అనగలవు నువ్వు? తను ఏం నన్ను రమ్మనలేదు, నేనే వచ్చాను, తను బాధపడుతుందని. మల్లేశ్వరి, ఏరా నువ్వు కూడా నాకు ఎదురు మాట్లాడుతున్నావా? అభి, అమ్మ నీది తప్పుంది కాబట్టి నేను చెప్తున్నాను అంతే, ఇంకా సర్యు గురించి ఒక్క మాట మాట్లాడినా ఊరుకోను. ఏంజల్ నువ్వు రెడీ అవ్వు, రెడీ అయ్యి కిందకి రా అని తను వాళ్ళమ్మ వాళ్ళని తీసుకొని వెళ్ళిపోతాడు. సంధ్య, చూసారా ఆంటీ మిమ్మల్ని ఎలా మాట్లాడుతున్నాడో, ఇదంతా తన చేస్తుంది, మీ అబ్బాయిని మీ నుండి ఇలానే దూరం చేస్తుంది, జాగ్రత్త. మల్లేశ్వరి ఏదో ఆలోచిస్తుంది. సంధ్య ప్లాన్ పనిచేస్తుంది అని ఆనందంగా తన రూమ్కి వెళ్ళిపోతుంది.